Hi friends, welcome to Jayanthi Telugu vlogs. నేను మీ జయంతి. ఈరోజు వీడియోలో వచ్చేసి chicken pakoda ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఒక మిక్సింగ్ బౌల్లో క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ చికెన్ మసాలా వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, నూనె వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు 2 స్పూన్లు కార్న్ పౌడర్, 2 స్పూన్లు బియ్యం పిండి వేసుకొని ఒకసారి కలుపుకోండి. pakodi పిండిలాగా కలుపుకోండి. కొంచెం గట్టిగా ఇంత 2 స్పూన్ల వరకు వాటర్ వేసుకొని కలుపుకోండి. 2 అవర్స్ మ్యారినేట్ చేయండి. 2 అవర్స్ తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 2 స్పూన్లు నిమ్మరసం వేసుకొని ఒకసారి కలుపుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని వేడవ్వనివ్వండి. ఆయిల్ అయితే హీట్ అయింది. ఒక్కొక్కటిగా దూరం దూరంగా వేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, లేకపోతే మొత్తం కోటింగ్ ఊడిపోతుంది. సేమ్ మొత్తం ఇలాగే రిపీట్ చేయండి. స్ట్రీట్ సైడ్లో లాగా రావాలంటే రెండోసారి మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల స్ట్రీట్ సైడ్ తిన్నట్లే టేస్ట్ వస్తుంది. ఇప్పుడు అదే ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోండి. అంతే, వేడి వేడి చికెన్ pakodi అయితే రెడీ అయిపోయింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.